జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందే తెలుగుదేశం పార్టీ సిద్ధమైపోతుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా సిద్ధమైపోతుంది. వైసీపీ ఎలా ఉండాలి, ఏంటి, ఎలా ముందుకెళ్ళాలి అని. అందుకే వాళ్ళు అందరూ కలిసి భారతీ గారిని తెర మీద తీసుకొచ్చేస్తున్నారు. భారతీ గారిని రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ చేసేస్తున్నారు. నిజంగా ఆమెకి ఆ ఉద్దేశం ఉందో లేదో ఆమెకు, అలాగే ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఉద్దేశం ఉందో లేదో తెలియదు, కానీ ఉంటే వాళ్లే ప్రకటించుకుంటారు. తప్పే ఉంది ఇందులో. రాజకీయాల్లోకి భార్యలు రాకూడదని లేదా? ఎంతమంది లేరు ఇప్పుడు రాజకీయాల్లో? మహిళా కార్యకర్తలు ఎంతమంది లేరు? మహిళా ఎమ్మెల్యేలు ఎంతమంది లేరు? మహిళా మంత్రులు ఎంతమంది లేరు ఇప్పుడు ఉన్న అధికార పార్టీలో? తప్పే ఉంది అందులో. భారతీ గారు రాకూడదని రూల్ ఏం లేదు. కాకపోతే వస్తారా లేదా అనేది వాళ్ళ ఇష్టం. ఈ లోపల వీళ్ళు ముందే సిద్ధం చేసేస్తున్నారు, ముందే ప్రిపేర్ చేసేస్తున్నారు రమ్మని. అంటే ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, Jagan ఉన్నంతకాలం ఆయన యంగ్ పొలిటీషియన్, Jagan ఉన్నంతకాలం వైసీపీకి వేరే వ్యక్తి అవసరం ఉండదు. అది భారతీ గారైనా ఇంకొకరైనా సపోర్ట్గా వస్తే రావచ్చు, ఆయన తరపున ప్రచారం చేయొచ్చు తప్ప ఆయన ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టేసి ఆయన ఇప్పుడు ఏ జైలుకి వెళ్ళిపోతారో, ఎక్కడికో వెళ్ళిపోతారు. జైలుకి వెళ్తే ఎన్ని రోజులు ఉంటారు మహా అయితే, మళ్ళీ బయటికి రారా? జైల్లో శాశ్వతంగా ఏమన్నా ఉంచేస్తారా? ఒకవేళ లిక్కర్ స్కామ్లోనూ ఇంకో స్కామ్లోనూ జైల్లో పెడతారనుకుందాం. పోనీ ఇప్పుడు ఈడీ ఎంటర్ అయిపోయింది. ఈడీ అంటే వీళ్ళకి మట్టి అంటుకోకుండా లిక్కర్ స్కామ్లో ఈడీ చేత కనుక అరెస్ట్ చేయిస్తే ఇంకా అది కేంద్ర సంస్థ కాబట్టి వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోద్ది, మేమేం చేయలేదు, చట్టం తన పని తాను చేసుకుపోయింది అని చెప్పుకోవడానికి అయితే బాగానే ఉంటుంది. కానీ తెర వెనక ఎవరు చక్రం తిప్పారు, తెర వెనక నడిచిన రాజకీయం ఏంటి ప్రజలకు అర్థం కాదా? ప్రజలు అర్థం చేసుకోరా? ఆ కాన్సెప్ట్ పక్కన పెడితే అంటే అలా ప్రిపేర్ చేస్తున్నారు జనాన్ని. ముందే వీళ్ళు రెడీ అయిపోతున్నారు, వీళ్ళు సిద్ధపడిపోతున్నారు ముందే. వైసీపీలో ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరు ముందుకు రావాలి, ఎవరు వెనక్కి వెళ్ళాలి, ఎవరు చక్రం తిప్పాలి అని వీళ్ళు ప్రిపేర్ చేసేస్తున్నారు. అంటే Jagan కంటే ముందు వైసీపీకి సంబంధించి